ఈ కనిపిస్తున్న లోకాన్ని తలంపుగా చూస్తూ లోకానికి అతీతంగా ఉంటూ తాను తానుగానే ఉండేవాడు నిజమైన గురువు. భగవాన్ రమణ మహర్షి కానీ, సద్గురు నాన్నగారు కానీ, పరమహంస దేవులు రామకృష్ణులు కానీ వాళ్ళందరూ లోకాతీతులు. మనందరూ ఈ లోకంలో ఉన్నాం కదండి. భగవాన్ దేహం కానీ నాన్నగారి దేహం కానీ ఈ లోకంలో ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ వారు లోకాతీతంగా ఉన్నారు. లోకాతీతంగా ఉండటం అంటే ఏంటంటే వారు ఉండటంగా ఉంటారు, లోకం అనేది ఒక తలంపు వారికి. అంటే ఈ లోకం అనేది తలంపు అంటే ఏంటంటే అది ఎలాగంటే, ఒక కల జరుగుతున్నప్పుడు ఆ కలను చూస్తూ వేరుగా ఎవరైతే చూస్తూ ఉన్నారో, ఎవరికైతే ఈ కల కనిపిస్తుందో అని విడిగా ఉండి చూచేవారు ఉంటారు. వారి కలనే కాదు ఇలను కూడా విడిగా ఉండి చూస్తారు అనుకోండి, వాళ్ళని ఆత్మజ్ఞానులు అంటారు. ఆత్మజ్ఞానులు మాత్రమే నిజమైన గురువులు, లోకాతీతులు వారు. అంటే లోకానికి అతీతంగా ఉంటారు, తానుగా ఉంటారు, ఉండటంగానే ఉంటారు వారు. ఇప్పుడు వారి దేహం లోకంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. వారు లోకాతీతంగా ఉంటారు, వారి దేహం మాత్రం లోకంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుచేతనంటే ఈ లోకంలో ఉన్నారు, మనం అందరం లోకంలోనే ఉన్నాం, ఈ లోకం నిజం అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ లోకం నిజం కాదు. లోకం అంటే లోకించబడేది. లోకించడం అంటే అంటే కనిపించడం అంతే. కలలో కనిపించిన లోకం నిజం కాదు, అలాగే ఇలలో కనిపించిన లోకం కూడా నిజం కాదు. అది వారికి మాత్రమే స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అందుచేత వారు ఉండటంగా ఉన్నారు. స్వప్నం ఒక దృశ్య మాలిక అంతే, దృశ్యాల సమాహారం. కళ అనేది కొన్ని తలంపుల మూట. కళలో మనకు కొన్ని తలంపులు వస్తాయి అంతే. అలాగే ఇలలో కూడా కొన్ని తలంపులు వస్తున్నాయి. ఈ తలంపులు ఎవరికి వస్తున్నాయి? మనసుకు వస్తున్నాయి. కలలో కనిపించిన మనుషులు కానీ రాజ్యాలు కానీ నిజం కాదు అని మెలకువ వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. అలాగే ఇలలో కనిపించిన మనుషులు కానీ రాజ్యాలు కానీ దేశాలు కానీ ఈ రకరకాల గొడవలు కానీ ఇవన్నీ నిజం కాదు అని ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు ఉండటంగా ఉన్నప్పుడు తెలుస్తుంది. ఈ ఇలలోంచి కూడా మెలకువలోకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది నిజమైన మెలకువ అది. ఎవరు నిజమైన గురువు అంటే ఆ నిజమైన మెలకువ వచ్చిన వారు నిజమైన గురువు. వారు లోకంలో ఉన్నట్టుగా కనిపిస్తారు, లోకానికి సంబంధించిన వాళ్ళు కానే కాదు. ఎందుచేత లోకం అనేది ఒక తలంపుల సమాహారం. ఎవరి తలంపులు? మనస్సు యొక్క తలంపులు. మన మనసు ఎలాగైతే కలగంటుందో, కలలో ఎన్నో తలంపులు వస్తున్నాయో, అలాగే ఇప్పుడు కూడా మన మనసు ఇలాగంటుంది. మనం కలగంటున్నప్పుడు మన దేహం మంచం మీద ఉంటుంది. మరి ఎలాగంటున్నప్పుడు ఎక్కడ ఉంటుంది దేహం? అమ్మా, లోకంలోనే ఉంది. కలగంటున్నప్పుడు కలలో ఉన్న, అంటే కలలో ఒక జీవుడు మన వేషం వేసుకుని తిరుగుతున్నాడు. ఈ కళ ఎవరికి వస్తుంది? మనసుకు వస్తుంది. మరి దేహం ఎక్కడుంది? మంచం మీద ఉంది. దేహం ఎక్కడుంది? మంచం మీద ఉంది. ఆ మంచం మీద ఉన్న దేహం ఇలలో ఉంది. దేహమేమో ఇలలో ఉంది, మనసు కలలో ఉంది. దేహం ఇలలో ఉంది, మంచం మీద పడుకుని నిద్రపోతుంది. ఈ నిద్రపోతున్న మనసుకి ఏవో కొన్ని కోరికలు వచ్చినాయి, కొంచెం సరదా పుట్టింది, వాళ్ళని వేళ సృష్టించుకుందాం అనుకుంది, దానికి కావాల్సిన సృష్టించేసుకుంది. కావలసిన కళలు కూడా సృష్టించుకున్న వాళ్ళు ఉంటారు. ఏముందో మనసుకి ఏ కళ కావాల్సిందో ఆ కళ సృష్టి సృష్టించుకోవచ్చు, మన సొంత ఇష్టమే. ఒక్కోసారి ఇష్టం లేని కళలు కూడా వస్తూ ఉంటాయి. మైండ్, సబ్ కాన్షియస్ మైండ్ రెండు ఉంటాయి. సబ్ కాన్షియస్ మైండ్ అడుగుని ఉంటుంది, దాని పవర్ ఎక్కువ ఉంటుంది. అంచేత ఒక్కోసారి ఇష్టం లేని కళలు కూడా వస్తాయి. మీరు కలకంటున్నారు కదా, కలకంటున్నప్పుడు అవన్నీ నిజమా కాదా? నిజమా అబద్ధమా చెప్పండి. కలలో ఉన్న విషయాలన్నీ అబద్ధమే కదా, పూర్తిగా అబద్ధమే కదండి, అబద్ధమే కదా. అప్పుడు మనసు కంటుంది కదా అది. ఈ మాయ మనసు కొంతమంది మాదచ్చోదు మనసు అంటారులేండి. మా గురుదేవులు అయితే అలాగా ఆయన పిలిచేస్తారు, మేము అలా పిలవలేండి. ఆయన పెద్ద ఆయన కాబట్టి తిడతారు, ఇది మాదచ్చోదు మనసు అంటారు. మరి అంటే మరి తిట్టి ఏంటో తెలియదు. ఆహా, అదంటే మాదచ్చోదు మనసు అంట. మరి మాదచ్చోదు అంటే ఏంటో తెలియదు నాకు. మేము మాత్రం మాయ మనసు అంటాం, నిజంగా లేదు ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆ మనసు సృష్టించుకుంటుంది. అప్పుడు దేహం ఎక్కడుంది? మంచం మీద ఉంది. ఈ మంచం మీద ఉన్న దేహం ఎక్కడుంది? ఇళ్ళలో ఉంది. ఇప్పుడు ఏమంటున్నాడంటే భగవాన్, ఈ ఇల కూడా నిజం కాదంటున్నాడు. ఈ ఇల కూడా మనసు సృష్టించుకున్నదే అంటున్నారు. మరి అప్పుడు దేహం ఎక్కడ ఉంటుంది అంటే దేహం కూడా ఇక్కడే ఉంది కదా మనకి. ఇలలోంచి బయటికి పడలేదు కాబట్టి దేహం దేహంతో సహా మనం ఉన్నాం అనుకుంటున్నాం. అసలు మనకి దేహమే లేదు, దేహమే కాదు మనం. దేహం వేరే చోట ఉండటానికి అవకాశమే లేదు.
మన నిజమైన దేహం ఉండటం అది అక్కడ ఉంటుంది. ఈ మంచం మీద పడుకున్న దేహం ఉంది కదా, ఇలలో ఉంది. మనసు ఏమో కలగంటుంది. మనసు చూస్తే కళ్ళ ఉంది, రకరకాలైన సృష్టించుకుంటుంది. దేహం చూస్తే ఇలలో ఉంది, మంచం మీద ఉంది. మరి ఇలలో ఉన్న దేహం కూడా మంచంతో సహా నిజం కాదు, ఇది కూడా సృష్టే, మనసు యొక్క సృష్టి. అది ఒక దశ అయితే ఇది ఇంకో దశ. మరి మనం ఎక్కడ ఉన్నాం? మనం ఉండటంగా ఉన్నాం. నిజానికి ఎప్పుడూ ఉన్నాం, మనం ఎప్పుడూ ఉండటంగానే ఉన్నాం. మన నిజమైన దేహం ఉండటం, ఉనికి. ఇప్పుడు గనక మనకి ఇళ్ళలోంచి నిజమైన మెలకు వస్తే ఎక్కడికి వెళ్తాం? కలలోంచి మెలకు వస్తేనేమో ఇళ్ళలోకి వచ్చి పడ్డాం. ఇళ్ళలోంచి నిజమైన మెలకు వస్తే ఉండటంలోకి వెళ్ళి పడతాం. మనం ఎప్పుడూ ఉండటంగానే ఉన్నాం.